నమస్తే, welcome to iDream. నేను మీ మాధురి. ఇప్పుడు ఉన్న పేరెంట్స్కి కానీ పిల్లలకి కానీ ఎక్కువగా ఇన్సెక్యూరిటీ వస్తుంది. Why? Because వాళ్ళు ఏ ఛానల్లోకి వెళ్ళాలి అనేది వాళ్ళకి తెలియట్లేదు. Business చేస్తే మంచిదా, లేదంటే జాబ్ చేస్తే మంచిదా, ఒకడి కింద మేము జాబ్ చేయాలా, మేము స్టార్టప్ పెట్టుకుంటాం, స్టార్టప్తో గ్రో అవుతామని చాలామంది పిల్లలు అంటూ ఉన్నారు. అయితే ఉద్యోగం చేస్తే మనకు వచ్చే బెనిఫిట్స్ ఏంటి, Business చేస్తే వచ్చే బెనిఫిట్స్ ఏంటి, డీటెయిల్గా చెప్పడానికి మనతో పాటు ఉన్నారు సైకాలజిస్ట్ గీతా చల్లా. తనని అడిగి డీటెయిల్గా తెలుసుకుందాం. Hello ma'am.
Hi అండి. నమస్తే.
మ్యామ్, ఇప్పుడు మనకి మ్యాక్సిమం అందరూ కూడాను స్టార్టప్స్ అని కూడా వెళ్తున్నారు. అదే ఒక 2 ఇయర్స్ తర్వాత వెంట్ ఆఫ్ అయిపోతుంది స్టార్టప్ కాస్త.
యెస్.
సో ఓకే, మీరు Business చేసుకోవాలి అనుకుంటున్నారు, వాళ్ళకి ఎలాంటి స్కిల్ ఉండాలి అండ్ జాబ్ చేస్తే వాళ్ళకి బెనిఫిట్స్ ఏంటి?
యెస్. యెస్ అండి. సో, మీరన్నట్టు ఇప్పుడు ముందు అంటే కొన్ని మేబీ ఒక 1, 2 డికేడ్స్ బ్యాక్ అనుకుంటే మాత్రము అప్పుడు Business అంటే ఓన్లీ సెటిల్ అయ్యాక మనకు బాగా డబ్బులున్న వాళ్ళు మాత్రమే Business చేస్తారు అనేది అప్పుడు కాన్సెప్ట్ అది. అప్పుడు మనం అనుకుంటున్న పరిస్థితి ఒక 2 డికేడ్స్ బ్యాక్. కానీ రాను అంటే పరిస్థితులు మారుతూ, మారుతూ, మారుతూ ఇప్పుడు ప్రస్తుతానికి ఏంటంటే ఒక చదువుకున్న తర్వాత ఒక బీటెక్కో లేకపోతే ఎంబీఏనో చేసిన తర్వాత ఉద్యోగం చేయడం ఎంతైతే ఒక ఆప్షనో, Business చేయడం కూడా ఒక ఆప్షన్ అని పిల్లలు నమ్ముతున్నారు. అది అది ఇప్పుడు చాలా అదొక ఆప్షన్‌గా వచ్చేసింది. ఇంతకుముందు లేదు, అసలు ఆప్షనే లేదు ఇంతకుముందు. Business డబ్బున్న వాడు చేయాలనుకోండి. ఇప్పుడు 2 ఆప్షన్స్ ఉన్నాయి. అయితే మనం ఒకటి ఒకటి మనం తీసి చూసినట్టయితే, విప్పి విప్పి చూస్తే ముందు ఉద్యోగం సంగతి చూద్దాము. ఉద్యోగం ఏంటంటే మనకు ఉద్యోగంలో ముఖ్యంగా ఏమవుతదనంటే మంత్లీ ఇన్‌కమ్ ఉంటుంది. ఇన్‌కమ్ ఉంటుంది కాబట్టి ఆటోమేటిక్‌గా సెక్యూరిటీ అనేది ఉంటుంది. జాబ్ సెక్యూరిటీ ఉంటుంది, డబ్బులు ఉంటాయి. తర్వాత నెల నెలకి మనకు తిరిగి చూసేది లేదు, ఎవరి మీద ఆధారపడాల్సిన అవసరం లేదు అని ఒక సెక్యూరిటీ ఉంటుంది ఉద్యోగంలో. రెండవది ఏంటంటే దీంట్లో సమయం అనేది మన చేతిలో ఉంటుంది. 10 to 5 10 to 6 ఇంకొకటి ఏదైనా కానీ స్పెసిఫిక్ టైంలోనే వాళ్ళు ఉద్యోగంకి వెళ్తారు కాబట్టి టైం అనేది మన చేతిలో ఉంటుంది. తర్వాత లైఫ్ స్టైల్ అనేది ఒకటి ఉంటుంది. అంటే నేను జిమ్కి వెళ్తాను, ఈవినింగ్ స్విమ్మింగ్కి వెళ్తాను, వీకెండ్లో ఉద్యోగం మన ఏమంటారు సినిమాకి పోతాను, మాల్కి so they have their own life style, design life style కూడా ఉంటుంది జాబ్ చేసే వాళ్ళకి. ఎందుకంటే అంత వాళ్ళ కంట్రోల్లో ఉంటుంది కాబట్టి ప్లాన్డ్గా ఉంటుంది జీవితం అనేది వీళ్ళకి, ఉద్యోగం చేసే వాళ్ళకి.
ఓకే.
సేవింగ్స్ కూడా కరెక్ట్గా ఉంటాయి. నేను నెలకి ఇంత ఈఎంఐ కడతాను, ఈ ఇల్లు కొంటాను, ఈ కార్ కొంటాను. So they have very established financial plan for their life.
ఎందుకంటే వాళ్ళకి వచ్చేది ఇదే కాబట్టి ఇంత వస్తుంది.
తెలుసు, ఇంత వస్తుంది, ఇంత వస్తుందని. సో ఇవన్నీ కూడా మనము ప్రోస్గా చెప్పుకోవచ్చు, అంటే మంచి విషయాలు, ఉద్యోగం యొక్క మంచి సైడ్ ఇదంతా కూడా.
అట్లనే ఉద్యోగం యొక్క చెడ సైడ్ చూడొచ్చు, or the cons of it, దాని యొక్క ఇల్ ఎఫెక్ట్స్ ఏంటి, ఆర్ ఎలా ఉంటుంది పరిస్థితి అని చూస్తే, ఫస్ట్ థింగ్ నేనేమంటానంటే, ఇప్పుడు బాటిల్కి ఎట్లయితే క్యాప్ ఉంటుందో వీళ్ళకి కూడా గ్రోత్కి క్యాప్ ఉంటుంది.
అవును.
ఏం చేసినా వాడు ఒక క్యాప్ వరకే చేయగలడు, దాన్ని బియాండ్ అయితే ఏం చేయలేడు. ఉద్యోగస్తుడు ఉన్న ఇన్కమ్ని ఎన్నిసార్లు ఇన్వెస్ట్ చేస్తాడు, ఎంత వస్తుంది, there is a ceiling for it. Beyond that he cannot earn his life. అంటే నేనేమంటాను, వాడి లైఫ్లో ఏం చేయాలనేది ఒక డిసైడ్ చేయబడుతుంది, ఆల్రెడీ డిసైడ్ చేయబడుతుంది.
అవును.
ఇది చాలా ఇంపార్టెంట్ విషయం అర్థం చేసుకోవాలి. ఇంకొక విషయం ఏంటంటే క్రియేటివిటీ చచ్చిపోతుంది ఉద్యోగంలో. చాలా ఉద్యోగాల్లో క్రియేటివిటీ చచ్చిపోతుంది, ఎందుకంటే మొనాటనే ఉంటుంది.
ఓకే.
క్రియేటివ్ జాబ్స్ ఉన్నాయి కానీ ఉన్నాయి, మా బాబు కూడా he is into both of them into creative side, కానీ కొన్ని ఉద్యోగాల్లో మాత్రమే వాడి క్రియేటివిటీకి వాడి ఇన్నోవేషన్కి ఇంట్రెస్ట్ చూపిస్తారు లేదా అవకాశం ఇస్తారు. చాలా జాబ్స్లో మొనాటనీ ఉంటుంది. కాబట్టి మన యొక్క ఆలోచన శక్తి కానీ క్రియేటివిటీ కానీ ఒక డైనమిజం అనేది కొంత చచ్చిపోతుంది ఏదో ఒక టైంలో. మీరు ఏ ఉద్యోగమైనా చూడండి, ఒక చిన్న సర్వే చేసి అడిగారంట ఉద్యోగస్తులందరినీ, ఏమయ్యా నువ్వు ఆనందంగా ఉన్నావా అని అడిగారంట. అడిగితే 90% వాళ్ళు చెప్పారు మొనాటనస్గా ఉంది జీవితం అని. జీవితం మొనాటనస్గా ఉంది అనేది ఆన్సర్. అది 10% డెఫినెట్లీ are there, అది ఎప్పుడైనా ఎక్సెప్షన్ ఉంటుంది. సో ఇది కూడా గమనించాలి ఉద్యోగంలో, ఇది ఒక ఇది. తర్వాత ముందైతే పెన్షన్ ఉండదు, ఇప్పుడు పెన్షన్ కూడా లేదు. మనం చూస్తే ఇప్పుడు పెన్షన్స్ లేవు, ఏదో కొన్ని ప్లేసెస్లో ఉన్నాయి కానీ ముందెవరో కానీ ఇప్పుడైతే పెన్షన్ అనే ప్లానే లేదు. మనం ఇన్వెస్ట్ చేసుకోవాలి, మనమే తెచ్చుకోవాలి. కర్మగాలి ఏదో ఒక టైంలో ఉద్యోగం పోయిందనుకోండి, there are so many chances where you lose your job also. అయితే ఒక కేసులో భార్య భర్త, భార్య డిపెండెంట్, ఉద్యోగం లేదు, ఆమె just married and she stayed home, ఇంట్లో ఉంటారు. భర్త ఈయన ఎవరైతే ఉన్నారో పాపం ఆయనకి ఆల్రెడీ యాంగ్జైటీ ఉందండి, జనరల్ యాంగ్జైటీ ఉంది పాపం. అలాంటి వ్యక్తికి ఉద్యోగంలో ఉన్నట్టుండి because his performance is not good, he was put on bench. Bench అంటారు కదా, బెంచ్ మీద పెట్టి కొన్ని రోజుల నుంచి తీసేశారు. తీసేసిన తర్వాత ఆయన యాంగ్జైటీ పీక్స్కి వెళ్ళిపోయింది. ఎంత పీక్స్కి వెళ్ళిపోయిందంటే నిద్ర పట్టదు, తిండి తినడు, ఇంకా ఏది అవ్వదు. సో అండ్ డబ్బులు అంటే అప్పటికి ఎంతో కొంత సేవింగ్స్ ఉన్నాయి, కానీ ఒక రకమైన భయం,
ఇన్ఫీరియారిటీ, ఇన్సెక్యూరిటీ.
భయము, ఏదో జరిగిపోయింది అనే భయంతో ఆయన మొత్తం లాస్ అయిపోయినాడు. Mentally lost completely, panic attacks వరకు వెళ్ళాడు. ఇక్కడ ఈ పాయింట్లో నేను ఏమంటున్నానంటే, ఉద్యోగం చేస్తున్నప్పుడు be ready for the accidents, ఉద్యోగం చేస్తున్నప్పుడు be ready for the accident.
ఓకే.
There could be uncertainty, there could be something happen in job also. చాలామంది జాబ్ సెక్యూర్ అని అనుకుంటున్న వాళ్ళు ప్రైవేట్ కంపెనీల్లో, IT కంపెనీల్లో ముఖ్యంగా పనిచేసే వాళ్ళు రెడీగా ఉండాలి. ఎప్పుడో ఒకసారి పింక్ స్లిప్ ఇస్తాడు వాడు. అది మనం అర్థం చేసుకోవాలి. తర్వాత చూడండి, ఒక చాలా టిపికల్ ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక అబ్బాయి, అమ్మాయి, ఆ అమ్మాయి బీటెక్ చేసిన తర్వాత జాబ్ వచ్చింది. సో కాల్డ్ కంపెనీ, నేను చెప్పను ఆ కంపెనీ. ఫ్రెష్గా అందరిని లారీలో వేసుకొని పోయినట్టు పోతారు. మీకు తెలుసు కదండి.
తెలుసు.
ఆ ప్లేస్మెంట్స్ అంటే లారీలో గొర్రెలను ఎక్కించుకున్నట్టు తీసుకుపోతారు. ఈ పిల్లలు ఏమనుకో, బాబోయ్ నాకు ఉద్యోగం వచ్చింది, ఉద్యోగం వచ్చింది అని అందరు ఎక్కేస్తారు. ఆ లారీ అక్కడికి తీసుకెళ్ళి దింపేస్తారు. కరెక్ట్గా 1 ఇయర్ చూస్తారు, దాంట్లో ఒక్క ఇంతమందిని పిక్ చేసుకుంటారు అంతే, వెరీ స్మార్ట్ ఫెలోస్ని. మిగతా వాళ్ళందరికీ తీసేస్తారు. 1 year, 1.5 year, 1 year ముందే తీసేస్తున్నారు ఇప్పుడైతే. సో ఏం జరుగుతుంది ఉద్యోగంలో అనేది అంటే ఇది కాన్ అంటే దీని నష్టాల్లో చెప్తున్నాను. జాబ్ చేయాలి అనుకున్నప్పుడు మీరు చాలా రకాలుగా జాగ్రత్తగా ఉండాలి, చాలా స్కిల్ఫుల్గా ఉండాలి ఉద్యోగం చేసేవాడు. లేకపోతే ఎక్కడో దగ్గర బయటికి వెళ్ళిపోతావు నువ్వు. And you should be ready for uncertainty also. జాబ్లో కూడా అన్సర్టనిటీ చెప్తున్నా. చాలామంది బిజినెస్లో అన్సర్టనిటీ అని చెప్తారు, కానీ జాబ్లో uncertainty because I have seen cases, నేను చూశాను కేసెస్. కాబట్టి అన్సర్టనిటీ ఉంటుంది, అన్నిటికీ రెడీగా ఉండాలి. తర్వాత చిన్నప్పుడు మా అమ్మ చెప్తుండే లెక్క పెట్టిన గుడాలు అంటారు పల్లెటూరులో. లెక్క పెట్టిన గుడాలు అంటే ఏంటి అంటే నువ్వు డబ్బులు లెక్క పెడతావు అంతే. 10 ఉంటే 10 ఉంటాయి నీకు ప్లేట్లో జాబ్ చేస్తే, 12వది రాదు, 11వది రాదు.
అవును.
దీనికి మనం రెడీగా ఉండాలి ఉద్యోగంలో. Now coming to the business. What is business is all about? Business is about confidence. First thing, business చేయాలంటే నీకు నీ మీద నీకు నమ్మకం ఉండాలి. నువ్వు నిన్ను నువ్వు నమ్మాలి. ఎవరిని నమ్మకపోయినా పర్వాలేదు, నా అదృష్టాన్ని నమ్మకపోయినా పర్వాలేదు, నిన్ను నువ్వు నమ్ముకుంటే Business స్టార్ట్ చేయొచ్చు, స్టార్టప్ పెట్టొచ్చు, ఉన్న కంపెనీలోకి వెళ్ళి పార్ట్నర్ అవ్వచ్చు, what ever it is. నమ్మకం ఒకటి కావాలి. రెండోది రిస్క్ టాలరెన్స్
రిస్క్ను ముందరే గుర్తించాలి.
గుర్తించాలి, అది తట్టుకునేది మనకు శక్తి ఉండాలి. ఇప్పుడు వేడి నీళ్ళు మరుగుతున్నాయి అనుకోండి, వేడి నీళ్ళల్లో కోడిగుడ్డు వేశారు, ఆలుగడ్డ వేశారు, కాఫీ పౌడర్ వేశారు, ఒక 20 నిమిషాలు మరిగింది, తీశారు. ఏమవుతుంది? కాఫీ పొడి కరిగిపోతుంది, దాంట్లో కలిసిపోతుంది, కాఫీ అయిపోతుంది, దాని పెద్ద ఏం లేదు, దాని స్వభావం కోల్పోతుంది. కానీ ఆలుగడ్డ ఏమవుతుంది?
మెత్తగా అవుతుంది,
కోడిగుడ్డు ఏమవుతుంది కదా.
హార్డ్ అని అవుతుంది
Business చేసేవాడు కోడిగుడ్డులాగా ఉండాలి. Because చాలా చాలా అస్తబ్దత ఉంటుంది, చాలా చాలా అన్సర్టనిటీ ఉండొచ్చు, చాలా ఉన్నట్టుండి ఏమైనా జరగచ్చు. సో నువ్వు కోడు అంటే విపత్కరమైన పరిస్థితిలో తట్టుకునే స్వభావం ఉండాలి, రిస్క్ టాలరెన్స్ అనేది ఉండాలి వీళ్ళకి. ఇంకా వీళ్ళకి రెసిలియన్స్ ఉండాలి. రెసిలియన్స్ అంటే ఇప్పుడు ఏమైనా జరిగినప్పుడు మన మీద మనం పడాలి.
Resilience is towards inside you. కష్టం వచ్చింది, నష్టం వచ్చింది, డబ్బులు పోయినాయి, లేకపోతే స్టాక్ ఉన్నట్టుండి ఏదో ఆర్డర్ ఇస్తే అది రాలేదు, ఆ వస్తువు రాలేదు, ఒక నెల డబ్బులు లేవు, నీ మీద నువ్వు ఉండాలి. కానీ కొంతమంది ఈ ఇన్నర్ రెసిలియన్స్ లేని వాళ్ళు ఏం చేస్తారంటే ఇంట్లో వాళ్ళ మీద ఇరిటేట్ అవ్వడము, ఇంట్లో వాళ్ళ మీద వాళ్ళ యొక్క కోపాన్ని చూపించడము, అక్కడ బిజినెస్లో లాస్ ఉన్న డిస్ప్లేస్మెంట్ అంటాం. డిస్ప్లేస్మెంటే అత్త మీద కోపం దుత్త మీద చూపించడం, అక్కడ వచ్చిన ఆ లాస్ వల్ల వచ్చిన ఎమోషనల్ డిస్టర్బెన్స్ ఇంట్లో వాళ్ళ మీద చూపించడము. అందుకని అంటారు చూసినారా, Business ఫ్యామిలీస్లో ఎప్పుడు కూడా సుఖం ఉండదు అంటారు. ఎందుకు ఉండదంటే ఎమోషన్స్ అన్నీ వచ్చి వీళ్ళు ఇక్కడ పెడతారు కదా, సుఖం ఉండదు.
అవును.
అదే వీళ్ళు అనుకోండి, ఈవినింగ్ కాఫీ ఇస్తారు, రాగానే హ్యాపీగా కూర్చొని తింటారు, స్నాక్ తింటారు, సినిమాకి పోతారు. అది అక్కడ ఉండదు, ఎందుకంటే అన్సర్టనిటీ ఉంటుంది, రిస్క్ ఉంటుంది వాళ్ళకి, రెసిలియన్స్ తక్కువ ఉంటే అది జరుగుతుంది. సో కానీ ఇదంతా నేను బిజినెస్లో ఒక రకమైనది చెప్పాను. కానీ ఇంకొక యాంగిల్ చూడండి, beautiful angle of business, where నీకు నచ్చినంత హైట్కి నువ్వు పోవచ్చు. క్యాప్లు ఉండవు ఇక్కడ, ఇందాక మనం చెప్పిన క్యాప్స్ ఇక్కడ ఉండవు. There is no cap. నువ్వు ఎంత గ్రో అవ్వాలంటే అంత గ్రో అవ్వచ్చు, మల్టిపుల్గా గ్రో అవ్వచ్చు.
You have a skill.
If you have a skill. మీరు అన్నట్టు నైపుణ్యం ఉండాలి, నాలెడ్జ్ ఉండాలి, ఒక మంచి వ్యక్తిత్వం ఉండాలండి Business చేయాలంటే. మూడు ఉండాలి, ఒకటి ఉంటే సరిపోదు. నైపుణ్యం ఉండాలా, నాలెడ్జ్ ఉండాలా, ఒక మంచి ఇది ఉండాలా, యాటిట్యూడ్ టువర్డ్స్ లైఫ్ ఉంటే ఎక్కడికైనా వెళ్ళొచ్చు వాళ్ళకి. అది చాలా మంచి బెనిఫిట్ ఆఫ్ Business. తర్వాత ఇప్పుడు చూడండి, నేను అన్నం తింటాను, ఉద్యోగం చేస్తే నాకు ఒకరు పెడితే నేను అన్నం తింటాను, కానీ Business చేస్తే చూడండి నేను 10 మందికి అన్నం పెడుతున్నాను.
10 మందికి అన్నం పెడతారు.
చూడండి, ఆ సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ చాలా ఎక్కువ బిజినెస్లో. దీనికన్నా దాంట్లో ఒక self satisfaction, life purpose of life అనేది చాలా ఎక్కువ Business చేసేవాడికి. 10 మందికి పెట్టి నేను తింటున్నా, the dynamic nature of life itself is very high. అందుకని మన ఇప్పుడు కూడా మళ్ళీ మన ఇండియన్ పరిస్థితిలో చూస్తే మనకు Business చేసే వాళ్ళే కావాలి, లీడర్సే కావాలి, మనకు Business చేసే పిల్లలే కావాలి.
అవును.
ఇప్పుడు ఉద్యోగం మీద డిపెండ్ అయ్యి ఎవరో ఉద్యోగం ఇచ్చేవాళ్ళు కాకుండా నేను ఉద్యోగాలను క్రియేట్ చేసేవాళ్ళు కావాలి. రిక్వైర్మెంట్ అది. కానీ దానికి తగ్గ లైఫ్ స్కిల్స్ అంటాం మనం. లైఫ్ స్కిల్స్ లేదా ప్రొఫెషనల్ స్కిల్స్ అనేవి మనం చిన్నప్పటి నుంచి డెవలప్ చేస్తే business is a best option, business is a good option.
Okay.
నువ్వు జాబ్ చేస్తూ ఉంటాను అంటే that is your choice. ఇది మంచిదంటే అది చెడ్డదని చెప్పట్లేదు నేను, బ్లాక్ అండ్ వైట్ చెప్పట్లేదు. This is good, that is also good, but you need to understand yourself. నువ్వేంటి, నేను ఇందాక చెప్పిన ఆ రిస్క్ టాలరెన్స్ కానీ, రెసిలియన్స్ కానీ, అన్సర్టనిటీ చూసే విధానం కానీ, క్రియేటివిటీ ఉంటే బిజినెస్కి వెళ్ళొచ్చు, నథింగ్ రాంగ్.
ఓకే.
లేదు నాకు ఇలా నేను సుఖంగా ఉండాలి, పీస్గా ఉండాలి, 10 to 5 కావాలి, go for a job. Both are good. But ఇప్పుడు ఈ డ్రెస్ మంచిది అని చెప్తామంటే, ఒక పలానా డ్రెస్ మంచిది అని చెప్తాం, ఎలా చెప్తామండి? ఆ డ్రెస్ మంచిది అని ఎలా చెప్తాం? చెప్పలేం కదా.
క్వాలిటీ బేస్ చేసుకొని చెప్తాం.
వేసుకున్న వాడిని బట్టి సెట్ అవుతుందా లేదా చూడాలి కదా. డ్రెస్ మంచిది చెడ్డది ఉండదు, వేసుకున్న వ్యక్తికి సెట్ అయిందా లేదా ఇంపార్టెంట్ అంతే.
ఓకే.
ఇప్పుడు ఫ్రాక్ ఉంది, ఫ్రిల్ ఫ్రిల్, నాలాంటి దానికి వేస్తే చండాలంగా ఉంటుంది, మీకు వేస్తే అందంగా ఉంటుంది. సో సెట్ అయిందా లేదా అనేది important. Suitability is important. So that's a business or job suits you.
Okay.
నీకు సూట్ అయితే నువ్వు తీసుకో, నీకు సూట్ అవ్వనప్పుడు తగ్గు. అది మనం చెప్పాల్సిన message.
Okay. Okay ma'am. Thank you. Thank you very much.